హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో 2008 డిఎస్సి సంబంధించి పెండింగ్ పోస్టుల గురించి, అలాగే మరి గ్రూప్ 1 ఫలితాల గురించి, మరి పంచాయతీ ఎలక్షన్లు, అలాగే మరి ఇతరత్ర అంశాల గురించి ఒకసారి మనం అప్డేట్ చూస్తే, ముందుగా మరి నకిలీ సర్టిఫికెట్లతో టీచర్ ఉద్యోగాలు, అడ్డదారుల్లో కొలువులు దక్కించుకున్న కొందరు డిఎస్సి అభ్యర్థులు, ధృవీకరించిన ఇంటెలిజెన్స్ వర్గాలు, భరతం పట్లేపల్లిలో విద్యాశాఖ నిమగ్నం. మరి రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఫేక్ బోనఫైడ్ గుర్తింపు, స్పోర్ట్స్ కోటాలను బోగస్ ధృవపత్రాల సమర్పణ. మరి 2008 డిఎస్సి అభ్యర్థులకు కూడా 15, 17లోగా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి హైకోర్టు అన్నట్టు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా గత 2 ఏళ్ళ నుంచి కూడా మరి రకరకాల జిల్లాల్లో కొన్ని సంబంధించి, ముఖ్యంగా బోనోఫైడ్ సంబంధించి మాత్రం రంగారెడ్డి హైదరాబాద్లో మరి ఇతరత్ర ప్రాంతాల వాళ్ళు హైదరాబాద్ రంగారెడ్డిలో ఎక్కువ ప్రైవేట్ స్కూల్ ఉండడం, మరి అక్కడ 1 to 7 సంబంధించి 1 to 4 bona fide సంబంధించి ఎక్కువ ఫేక్ ఉన్నాయని మరి వివిధ విమర్శలు వస్తున్న నేపథ్యంలో మరి విద్యాశాఖ కూడా దానిపైన ఆల్రెడీ రివ్యూ చేస్తున్నారు. అలాగే స్పోర్ట్స్ సంబంధించి కూడా మరి ఆల్రెడీ ఒకసారి వెరిఫికేషన్ జరిగింది, మళ్ళీ కూడా ఇచ్చారు కానీ మళ్ళీ వెరిఫికేషన్ జరగలేదు. ఖచ్చితంగా స్పోర్ట్స్ కూడా మరి ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 3, ఫామ్ 4 పై వివాదం ఉంది. ఖచ్చితంగా స్పోర్ట్స్ సంబంధించి కూడా అర్హులైన అందరికీ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ జెన్యున్ ఉన్నదో వారికి జాబ్స్ ఇవ్వాల్సి ఉంది. మరి కొందరికి అవకతవకలు జరిగాయని అప్డేట్ మనకు అవకతవకలు జరిగాయని విమర్శలు వస్తున్నా మరి స్పోర్ట్స్ అథారిటీ వారు అయితే మళ్ళీ వెరిఫికేషన్ అన్నారు కానీ ఇంతవరకు చేయలేదు. ఖచ్చితంగా మరి స్పోర్ట్స్ సంబంధించి కూడా త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ అపాయింట్మెంట్ అయిన 4 నెలలు జరుగుతుంది కాబట్టి మరి ఎవరైతే జెన్యున్గా ఉంటారో వారికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి అలాగే మరి బోనఫైడ్ కూడా ఖచ్చితంగా గతంలో 6 to 10 ఉన్నప్పుడు పెద్దగా బోనఫైడ్ సంబంధించి ఇబ్బంది లేకుండా మరి 1 to 7 చేసినప్పటి నుంచి చాలా రకాలుగా ప్రైవేట్ స్కూళ్ళు గతంలో ఉన్న 2000 సంవత్సరం 2005 కావచ్చు, 90 కావచ్చు, ఆ ప్రాంతంలో చదివిన వారికి మాత్రం చాలా స్కూల్ ఇప్పటికి మూతపడ్డాయి కాబట్టి అక్కడ బోనఫైడ్లు ఫేక్ తీసుకుంటారని రకరకాల ఉద్యోగాలకు సంబంధించి ఇతరత్ర డిపార్ట్మెంట్లో కూడా ఈ ఆరోపణలు వస్తున్నాయి. మరి ఆ ప్రైవేట్ స్కూళ్ళపై ఖచ్చితంగా మరి DO దగ్గర అప్డేట్ ఉంటుంది కాబట్టి ఆ స్కూల్ ఉన్నాయా లేవా, లేకుండా ఖచ్చితంగా చదవకుంటే బోనఫైడ్ పెడితే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే అర్హులైన వారికి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మరి ఆ స్కూల్ ఏవైతే ఉంటాయో అందులో రికార్డుల ప్రకారం చూసి మాత్రమే బోనఫైడ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి స్థానిక సంస్థలపైన వారంలో షెడ్యూల్, 10 రోజుల షెడ్యూల్, 15 రోజులని గత వారం చూస్తున్నారు. ఆల్రెడీ మన వాట్సాప్లో కూడా చాలామంది కొన్ని వాట్సాప్ గ్రూప్లో కూడా మరి ఆల్రెడీ 10వ తారీఖు నోటిఫికేషన్ అని కొన్ని ఫేక్ మెసేజ్లు క్రియేట్ చేయడం జరిగింది. అవి ఇంతవరకు అయితే అఫీషియల్గా ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ డేట్ అని ప్రకటించలేదు. జస్ట్ వార్తలు మాత్రం వారం 10 రోజులని వస్తూనే ఉంది. మరి స్థానిక ఎన్నికలకు వారంలోనే షెడ్యూల్, ప్రభుత్వానికి చేరిన డెడికేట్ కమిషన్ నివేదిక, అంటే ట్రైనింగ్ కావచ్చు, రిజర్వేషన్ అంశం అయితే ప్రస్తుతం కసరత్తు జరుగుతుంది. మరొకసారి కూడా క్యాబినెట్ భేటీ అయిపోయిన తర్వాతనే మనం గతంలో చెప్పుకున్నాం, ఫిబ్రవరి 20 తర్వాతనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని. లేదంటే మళ్ళీ ఇంకో వార్త కూడా రాయడం జరిగింది. మరి పంచాయతీ పోరు పరీక్షల తర్వాత అని. ఇంకా ఏది కూడా అఫీషియల్గా డిక్లేర్ కాలేదు. ఎన్నికల సంఘం మాత్రం తన ఏర్పాటు తాను చేసుకుంటుంది. ఈ రిజర్వేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, మరి ట్రైనింగ్ సంబంధించి కావచ్చు. మొత్తానికి మనం ఫిబ్రవరి 20 తర్వాతనే దీనిపైన అఫీషియల్గా న్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఇక వారంలో గ్రూప్ 1 ఫలితాలు. మరి కసరత్తు వేగం చేసిన టీజీపీఎస్సీ గ్రూప్ 1 ఫలితాలపై టీజీపీఎస్సీ ఫోకస్ పెట్టింది. అంటే పబ్లిక్ సర్వీస్కి సంబంధించి మరి గ్రూప్ 1 ఫలితాలపై అప్డేట్ వారం రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే జవాబు పత్రాల మూల్యాంకనం ముగియడంతో ఫలితాల వెల్లడిపై టీజీపీఎస్సీ దృష్టి సారించింది. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి జీవో నెంబర్ 29 వ్యతిరేకంగా దాఖలైన రెండు పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసిన విషయం తెలిసిందే. మరి అభ్యర్థి సాధించిన మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా విడుదల చేసి ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాలు పరిశీలించనున్నారు. 6 పేపర్లు సాధించిన మార్కులు కలిపి మెరిట్ జాబితా మార్కుల వివరాలను వెబ్సైట్లో పెట్టనుంది. మరి గ్రూప్ 1 ఫలితాల తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేసి అనంతరం కొత్త నోటిఫికేషన్పై దృష్టి సారించారని కమిషన్ భావిస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. మరి మార్చి 30లోగా ఉద్యోగ ఖాళీల భర్తీ వివరాలను ఇవ్వాలని ఇప్పటికే టీజీపీఎస్సీ ప్రభుత్వం లేఖ రాసింది. ఏప్రిల్ తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇచ్చేందుకు టీజీపీఎస్సీ సిద్ధమవుతుంది. ఈసారి జారీ చేసే ఉద్యోగ నియామక ప్రకటనలో పలు సంస్కరణలు తీసుకురానున్నట్టు తెలుస్తుంది. అంటే మనం ఆల్రెడీ గతంలో కూడా టీజీపీఎస్సీ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. మరి గ్రూప్ 4లో అయితేనేమి, అదే 4 మన గ్రూప్ 3లో అయితేనేమి, గ్రూప్ 2లో అయితే 4 పేపర్లు, 3 పేపర్లు, ఈ 2 పేపర్ల విధానం సంబంధించి కొంచెం పరిశీలన చేస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే మరి డిప్యూటీ ఈఓ పోస్టులు కూడా గ్రూప్ 1లో కలిపే యోచన ఉన్నట్టు గతంలో వెల్లడించినప్పటికీ ఖచ్చితంగా అది కలపొద్దు. ఎందుకంటే అది డిగ్రీ క్వాలిఫికేషన్, ఇదేమో జనరల్గా మన బీఈడి సంబంధించి కావచ్చు, ఎంఈడి అర్హత సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా ఇది సపరేట్గా టీజీపీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేస్తేనే అభ్యర్థులకు వెసులుబాటు ఉంటుంది. అది నార్మల్ గ్రూప్ 1లో కలపకుండానే మనకు ఇటు బీఈడి అభ్యర్థులకు కొంచెం బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది విద్యకు సంబంధించిన కావచ్చు, నార్మల్ డిగ్రీ కాకుండా ఉన్నత విద్యకు సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా ఎంఈడి బీఈడి గతంలో ఏ రకంగా క్వాలిఫికేషన్ ఉందో ఆ రకంగానే క్వాలిఫికేషన్ పెట్టాల్సిన అవసరం ఉంది. మరొక ముఖ్య అప్డేట్, మరి నిన్న విద్యాశాఖ సంబంధించి సీఎం గారి రివ్యూ అన్అఫీషియల్గా మనం ఆల్రెడీ మన పేపర్ నిన్న చెప్పడం జరిగింది. అది ఇంతవరకైతే ఇక్కడ కూడా అప్డేట్ ఫైనల్గా మనకు క్లియర్గా లేదు. జస్ట్ మీటింగ్ జరిగినట్టు, అంటే వివిధ శాఖలకు సంబంధించి రివ్యూ జరిగింది. కానీ ఇక్కడ కూడా అఫీషియల్గా మన న్యూస్ అధికారిక న్యూస్ సంబంధించి మనకు రాలేదు. బయటకు కూడా సీఎంఓ కూడా ప్రకటించలేదు. మొత్తానికైతే టెట్ సంబంధించి మరి పరీక్ష పూర్తి చేసి ఫలితాలు ఇచ్చిన విషయం మాత్రం ఖచ్చితంగా సీఎంకు విద్యాశాఖ వారు నివేదిక అందజేశారు. మరి మనకు రాబోయే రోజుల్లో ఆల్రెడీ టీజీపీఎస్సీ కావచ్చు, అన్ని నోటిఫికేషన్ కూడా ఏప్రిల్ తర్వాతనే వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మరి ఈ నెలలో గ్రాడ్యుయేట్ సంబంధించి కావచ్చు, మరి ఒకవేళ స్థానిక సంస్థలు ఉంటే మార్చిలో కోడ్ ఉంటుంది, లేకుంటే మార్చిలో కోడ్ ఉండనప్పటికీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం మాత్రం చాలా స్వల్పంగానే ఉంది మార్చిలో. మొత్తానికి ఏప్రిల్ తర్వాతనే మనకు వివిధ రకాల నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మన డిఎస్సి కూడా ఖచ్చితంగా అభ్యర్థులు ప్రిపరేషన్ దశలో ఉండాలి. ఎందుకంటే టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత విద్యాశాఖ కూడా ఆల్రెడీ 6000 ఖాళీలు ఉన్నాయని ప్రస్తుతానికైతే ప్రభుత్వం దగ్గర మరి నివేదిక ఉంది కాబట్టి ఆల్రెడీ విద్యాశాఖ కమిషనర్ కూడా మనకు చెప్పడం జరిగింది కాబట్టి ఏప్రిల్ తర్వాత వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఒకవేళ స్థానిక సంస్థలు ఏమైనా అటు అయితే మాత్రం మార్చు నెలలో డిఎస్సి పైన మనకు స్పష్టత వచ్చి ఉంది. ఒకవేళ అఫీషియల్గా డిక్లేర్ చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ నోటిఫికేషన్ పైన అధికారిక మనకు ఆర్థిక శాఖ ఆమోదం కావచ్చు, నోటిఫికేషన్ కావచ్చు, మరి మార్చి తర్వాతనే అంటే ఏప్రిల్ తర్వాత జారీ అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇప్పటికైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మాత్రం ఏప్రిల్ మేలో ఉంది.
స్థానిక సంస్థలు బట్టి మార్చా లేదా అని క్లారిటీ వస్తుంది. ఇప్పటివరకు ఉన్న అప్డేట్ మాత్రం అన్ని నోటిఫికేషన్ కూడా ఏప్రిల్ తర్వాత ఇవ్వాలని ప్రభుత్వం ఒక అభిప్రాయానికి వచ్చినట్టే మనకు కనిపిస్తుంది. అభ్యర్థులు అయితే ఒక నెల అటు ఇటు అయినప్పటికీ ఖచ్చితంగా ప్రిపరేషన్ అవ్వాల్సి ఉంది. ఇక్కడ మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు టైం లేదని అది ఇది అంటారు కాబట్టి కొంతమంది, కాబట్టి ఇప్పటి నుంచి అభ్యర్థులు ఎక్కడైతే కాంపిటీషన్ అధికంగా ఉన్న జిల్లాలో ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ కావాల్సిందే. ఇక 3 రోజులు 2008 డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు. మరి ఇది గత వారం కూడా మా హైకోర్టు చెప్పడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ హైకోర్టు ఆదేశాలు పాటించిన కాబట్టి ఎలక్షన్ కోడ్ సంబంధం లేదు కాబట్టి ఖచ్చితంగా 3 రోజుల్లో పూర్తి చేస్తామని నిన్న విద్యాశాఖ కమిషనర్ గారు స్వయంగా హాజరై చెప్పడం జరిగింది. మరి యొక్క కేసు సంబంధించి 17 తారీఖు విచారణ వాయిదా వేయడం జరిగింది. మరొక 3 రోజుల్లో దీనికి సంబంధించి లేదా 3 లేదా 4 రోజుల్లోనే కంప్లీట్ చేసి 17 తారీఖు రోజు ఈ కేసు క్లోజ్ అయ్యే విధంగానే విద్యాశాఖ ప్రస్తుతం మరి అప్డేట్ ఇస్తున్నారు. ఉత్తర్వుల నిమిత్తం తదుపరి విచారణ 17 వాయిదా వేసినట్టు ఇవ్వడం జరిగింది. మొత్తానికి మనకు ఈ 3-4 రోజుల్లోనే ఇది సంబంధించి 1382 ఉద్యోగాలకు సంబంధించి గతంలో 26 రోజులున్న 1382 మాత్రం వెరిఫికేషన్ చేశారు. ఇందులో దాదాపు ఒక 1000 మంది వరకు జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మరి గత 7 జిల్లాలు మాత్రం ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. 3 జిల్లాల్లో అభ్యర్థులు లేనప్పుడు ఉమ్మడి జిల్లా పరిధిలో ఉన్నప్పుడు కొత్త జిల్లాలోనే పోస్టింగ్ ఇస్తారు వీరికి. కొన్ని జిల్లాలో 50 మంది, కొన్ని జిల్లాలో 30 మంది, 20 మంది, 40, 50 మంది వరకు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మరి పంచాయతీ పోరు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మరి ఎలక్షన్ సంబంధించి ప్రాసెస్లో భాగంగా ఎలక్షన్ కమిషన్ ఈ ట్రైనింగ్లు ఇవ్వడం కానీ, జాబితాలు సిద్ధం చేయడం కానీ ఇది జరుగుతూనే ఉంది. మొత్తానికి మనకు రాబోయే రోజుల్లో మనకు దీనిపై క్లారిటీ వస్తుంది. మొత్తానికి 20వ తేదీ తర్వాతనే మనకు అఫీషియల్గా ఈ స్థానిక సంస్థలపైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఆలోపు ఈ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, మరి డెడికేషన్ సంబంధించి కమిషన్ సంబంధించి రిపోర్ట్ కావచ్చు, అలాగే క్యాబినెట్ భేటీ కావచ్చు, ఇవన్నీ కసరత్తు జరుగుతూనే ఉంటాయి. అలాగే ట్రైనింగ్ సంబంధించి కావచ్చు, అలాగే జిల్లాలో ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. అలాగే మరి 13 నుంచి జేఎల్ అభ్యర్థుల కౌన్సిలింగ్, కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన జూనియర్ లెక్చరర్లకు మరి అభ్యర్థులకు ఈ నెల 13 నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. ఇంటర్మీడియట్ ఆర్జేటీ జయప్రద బై రిలీజ్ చేశారు. ఈ నెల 19 వరకు ఈ ప్రక్రియ ఉంటుందని ప్రకటించారు. మొత్తంగా మరి 1286 మెంబర్స్ సంబంధించి కౌన్సిలింగ్ పిలవగా దాంట్లో మల్టీజోన్ 1 659, మల్టీజోన్ 2 627 పాల్గొన్నారు. వీరికి హైదరాబాద్ పాల్గొననున్నారని ఇవ్వడం జరిగింది. వీరికి హైదరాబాద్లోని గన్ ఫౌండ్రీ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కౌన్సిలింగ్ ఉంటుందని ఇవ్వడం జరిగింది. మరి సంబంధించి ఖచ్చితంగా ఈ నెలలో మరి 13, 15, 18 తర్వాత వీరికి ఈ నెలాఖరు లేదా మరి ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత పోస్టింగ్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మొత్తానికి జైలు సంబంధించి మొత్తానికి 1286 మందికి జైలు కౌన్సిలింగ్ సంబంధించి ఇచ్చే అవకాశం ఉంది. ఇక కొన్ని సంబంధించి ఇంగ్లీష్ సంబంధించి కొన్ని హైకోర్టు పెండింగ్ వల్ల ఇది పెండింగ్ ఉంది. మొత్తానికి ఇది అప్డేట్. Thank you.